పెరిగని యోధుడు ఉదయించే సూర్యుడు టైగర్ ఆర్ కృష్ణ గారి యాభై సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితం ఇలా భారతదేశంలో కుల గణనలో జనగణన లెక్కలు కులగ కులగణనలో జనగణనలో కులగణన చేపట్టడానికి మరి నరేంద్ర మోడీ అమిత్ షా గారు చేపట్టినటువంటి కీలక సందేశం వ్యాప్తంగా డె కోట్ల ప్రజలు గర్వించే విధంగా ఎలా నినాదాలు ఇస్తున్నారంటే అది ఆర్కిష్ట పోరాట ఫలితమే అని చెప్పి నేను ఈ సభావేదిక నుంచి గర్వంగా గుర్తు చేస్తూ అన్నగారికి పాదాభివందనాలు తెలియజేస్తూ నరేంద్ర మోడీ మరి నరేంద్ర మోడీ గారికి అమిత్ షా గారికి కూడా నా డెబ్బై కోట్ల ప్రజల బీసీ సంఘాల తరపు నుంచి రెండు వేల ఐదు వందల అరవై కులాల తరపు నుంచి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి అమిత్ షా గారికి నరేంద్ర మోడీ గారికి ఆర్ కృష్ణ గారికి నిజంగా కూడా వందనాలు తెలియజేస్తున్నా దీనికి కారణం ఎందుకంటే అట్టడుగు వర్గాల నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చేసినటువంటి ఈ ఈనాటికి తొంభై ఒక్క సంవత్సరాలు గడిచిపోయినాయి దాని తర్వాత మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్ కృష్ణ గారు అరవై సార్లు ప్రధానమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది నూట ఇరవై సార్లు మరి పార్లమెంటు పై దండయాత్ర చేయడం జరిగింది మరి అనేక సార్లు కేంద్ర మంత్రులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది అప్పుడు ఇచ్చినప్పుడు మరి ప్రతి ఒక్క సంఘాలు ప్రతి ఒక్క పార్టీలు అన్నారు కార్ గారు నిజంగా ఇది పార్లమెంట్ లో బీజేపీలు చట్టసభలో రిజర్వేషన్లు కులగణ జరవన జరుగుతుందా అని చెప్పేసి దేశవాలి చేసినటువంటి నాయకులు ఉన్నారు ఈ రోజు వారికి చంపల్ పెట్టుగా యా లార్ కృష్ణన సాధించదొచ్యంగా గర్వంగా 70 కోట్ల ప్రజలు యా ఆనందిస్తున్నారంటే ఆనందిస్తున్నారు కారణం దానికారణం ఆర్ కృష్ణన పోరాటల సాధన చెప్పి నేను గుర్తు చేస్తున్నాను ఇది ఒక భాగమైతే మరి ఎన్ రామారావు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో లో ఎన్టీ రామారావు లోక్ సభ మన లోకల్ బాడీ రిజర్వేషన్ లో ఇరవై తర్వాత కోట్ల విజయభాస్కర్ లోకల్ బాడీ రిజర్వేషన్ లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు పెట్టించిన ఘనత ఆర్కృష్ణ ఉద్యమాలకే సాధ్యమైంది అంటే ఇదంతటికి కారణం ఆర్కృష్ణ పోరాట ఫలితమే అని చెప్పి మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా దాని తర్వాత పదిహేనులో ఆర్ కృష్ణ మరి నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారికి కేంద్రంలో మరి నేషనల్ కమిషన్ కు ఒక హోదా జాతీయ హోదా కావాలంటే వెంటనే ఆర్ కృష్ణన్న గారు కలిసి అదేవిధంగా రెండు వేల ఐదు వందల అరవై కులాలు ఉన్నాయి దీంట్లో బీసీ ఎంబీసీ వద్దు దీని వర్గీకరణ ఏబిసిడి వర్గీకరణ కావాలి అని చెప్పి నరేంద్ర మోడీ గారికి ఎక్స్ప్లెయిన్ చేస్తే దాని వెంటనే సాయంత్రం మరి जी आप सोशल जस्टिस को को मिलके आप मेरे को जो भी बात बात बोले ना वो बात, वो सोशल जस्टिस इनविटेशन दे दो इमीडी जैसे मैं सोशल जस्टिसने वाले ओबीसी कमीशन जाति फोन जी आप है है बट Very happy. मगर इंका पार्लमेंट बीसी बिल्ल जन चप्ट करेंगे जो भी जो भी आप पूछे जो करेंगे मगर लड़ाओ हमारा हाथ में बीसी ప్రధానమంత్రి ప్రధానమంత్రి హైల్కే ఆ మగర్ ఆకి రైతా మగర్ అంటే క్రిస్ట ఒక మాట మాట్లాడి ప్రధానమంత్రి బీసీ బిడ్డ మేము కొట్లాడితే మీకు అగౌరవం ఉంటుందేమో బాధపడతారేమో అంటే కాలు కాదు నేను గర్వపడతా నేను మావాడైనా సరే నా కోసం నువ్వు నీ కాదు నా మీద కాదు నువ్వు డెబ్బై కోట్ల ప్రజల కోసం ఉద్యమం చేస్తూ ఎస్ దాని మీరే ఇంకా దాని కోసం నా వెనక ఉన్నటువంటి అగ్రకులాలతో సమాధానం చెప్పుకునే శక్తి నాకు ఉంటుంది అని అనగానే కృష్ణన్న సంతోషపడి కొన్ని కౌగలించుకున్నాడు ప్రధానమంత్రి గారు అంటే అంత సౌదయం కలిగినటువంటి వాడు ప్రధానమంత్రి మన నరే కృష్ణన్న పోరాటం గుర్తించి ఇవాళ వైఎస్ఆర్ సిపి పార్టీలో ఉన్నా గాని కృష్ణన్ జీ ఆజో అమర పార్టీ మే ఆజో జో బి ఆ ఇస్తా తీస్తా మీ కోరిక నెరవేర్స్తా అని చెప్పి తీసుకొని వెంటనే మరి ఏబిసిడి వరకు అదే దా దాంతో పాటు ఇలా కులగలను చేపట్టడం అంటే చిన్న విషయం కాదు మన నేను ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణలో అదేవిధంగా మహారాష్ట్ర గుజరాత్ బీహార్ కర్ణాటక కూడా నేను గుర్తు ఈ రోజు కులఘల చేపట్టడానికి ఆర్ ఉత్తమ పోరాటం మనకు ఒక సాధ్యం ఒక పూలబాటగా వేశారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా మన కొన్ని రాష్ట్రాలు కులకేళన చేసింది కానీ దానికి ఒక సరియైన పద్ధతి లేదు దాంట్లో ఒక తప్పుల తడకగా ఉంది అయినా సరే ఇవాళ భారతదేశంలో నరేంద్ర మోడీ చేపట్టినటువంటి కులగాన ఇలా దాని తప్పకుండా ఒక ప్రక్రియగా ఒక పద్ధతిగా ఎలాంటి అవకాశం లేకుండా దాన్ని మనం సర్దిద్దుకునే బాధ్యత ప్రతి ఒక్క బీసీ బిడ్డ మీద ఉంది అని చెప్పి గుర్తు చేస్తున్నా ఈ పండుగ వాతావరణాన్ని భారతదేశ వ్యాప్తంగా మనం తప్పకుండా దీన్ని ఉపయోగించుకొని ప్రతి ఇంట్లో ప్రతి బీసీ బిడ్డకు ప్రతి తల్లికి ప్రతి చల్లికి కూడా ఈ విషయాన్ని తెలియపరచుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది దీన్ని ఒక పండుగ

నా సోదరులారా మీకు ఇవాళ పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చినటువంటి కృష్ణన్నలు యా జాతి లెవెల్లో మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి వాక్కు ముందుకు ప్రతి బిడ్డ కూడా చేరవేయాల్సిన బాధ్యత మన కుల మీద ఉంది అని చెప్పి నిన్న అందరికీ నేను గుర్తు చేస్తున్నా అందుకే పోరాడితే పోయేదేం లేదు బాధిస సంఖ్యలు తప్ప అనే నినాదం అంగ విజయం సాధించగలిగినాం కాబట్టి ఈ యొక్క ఈ వాతావరణాన్ని ప్రతి ఒక్కరం కూడా దీన్ని పండే వాతావరణం లాగా తీసుకెళ్లాలని ముందుకు తీసుకెళ్లాలని గుర్తు చేస్తూ నా మహిళలకు మా అక్క చెల్లెళ్లకు మా అన్న తమ్ముళ్లకు మా ఉత్తమ కారులందరికీ కూడా నా ఆర్క్ష్ణ పోరాటంతో మనకు ఒక పూల బాట పడింది దీన్ని మనం ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఈ దీంతోనే సరిపోదు దీంతోనే మనం సరిపెట్టుకోవద్దు డి మీ అందరికీ నేను గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద